Hello guys, మనమైతే ఈతకు వచ్చేసినాం. సో
this is మన బావి, ఇక్కడ మనము ఈత ఆడుతున్నాము. So fully excited.
ఆ మూలలో ఊకొని ఈత రాక నానా సంఖ నాకుతుండు బ్రో. ఈత
బ్రో స్వర్గంలో తేలినట్టుంది బ్రో. ఇంకో బ్రోను
నాకు సరదవుతుంది బ్రో, నేను ఆడ.
ఒక పని చేయి బ్రో.
ఏంటి చెప్పు.
ఇడికి మింగేను.
Village boys swimming మనోళ్ళైతే కొట్టుకుంటారు లోపట. పట్టుకడే. ఫుల్ ఫన్ గాయస్, ఒక్కసారి ఈ వీడియో అయితే మొత్తం ఎండ్ వరకు చూడండి.
तो चलिए शुरू करते हैं।
హలో గాయస్, మనమైతే ఈతకు వచ్చేసినాం. సో మన మాటలో విందాము వాళ్ళ ఫీలింగ్స్ ఏంటో. హే గాయ్ బ్రో, ఎట్లా అనిపిస్తుంది ఈత?
పెద్ద పేరు వస్తుంది బ్రో.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పెద్ద పేరు వస్తుంది బ్రో.
చెప్పు bro.
Hello guys.
Hello guys, hi. Hello guys, this is మన బావి, ఇక్కడ మనము ఈత ఆడుతున్నాము. So fully excited.
మనోడైతే ఫస్ట్ ఫస్ట్ నువ్వు దెంగే. ఏ బ్రో, ఆ దుంకేసిండు మన బ్రో. మనోళ్ళు అయితే ఆగం ఎగ్జైట్ మీద ఉన్నారు. ఏ కామన్ చెత్తలా చాలా ఓకే ఓకే, చాలా ఎగ్జైట్ ఎగ్జ్
రావట్లేదే.
ఏమంటారు దానికి? ఎగ్జైట్మెంట్, ఎక్సైటెడ్ గా ఉన్నారు. సో ఓకే, చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు మనోళ్ళు అయితే. సో నాకైతే అనడానికి కూడా రాకొచ్చింది, మనోనికైతే ఈత కూడా రాదు. ఎలా అనిపిస్తుంది బ్రో? షాంగి సుంగి బ్రో, నీకు ఎట్లా అనిపిస్తుంది సో ఈత?
బ్రో స్వర్గంలో తేలినట్టుంది బ్రో.
ఇంకొకసారి ఏంది ఏంది?
స్వర్గంలో తేలినట్టుంది బ్రో. బ్రో నువ్వు ఆడవా బ్రో?
ఆడతా ఆడతా ఇంకోసారి.
ఒక పని చేయి బ్రో, ఇడికే మింగేను, ఇడికే మింగేను.
పెద్ద మాట అన్నాడు సరాడు.
హాయ్ గైస్, ఇక్కడ చూస్తే మొత్తం తొవ్వలా కాదు బావి ఉంది. వీడు మా ఫ్రెండ్ గో, ఆడకరా అంటే సర్ది అయితే కూడా ఆడుతుండు. వీడికో వీడైతే ఎట్లా అంటే అట్లా పండుకుంటుండు. వాడైతే ఈత రాదు కానీ ఒక చూడండి అక్కడ ఆగు ఆ మూల మూల గొప్ప గొప్పలో కూర్చుంటాడు, నానా అవతాలు పడుతుండు కానీ రావట్లేదు. సో నేనేమో వస్తుంది కాబట్టి నేను కూడా వణుకుతున్నాను. So bye guys.
ఒక్కసారి అమూలకు చూడండి గాయస్, ఈత రాక నానా ఇబ్బందులు పడుతుండు. తాళ్ళు కట్టుకొని ఏదో కట్టుకొని మధ్యలో ఎల్లాడితే నేనే లోపలికించి పట్టుకొని వచ్చిన, లేదంటే పోయేటోడు. వీడు పిచ్చి పువ్వగాడు మధ్య మధ్యలో వస్తాడు.
ఇతని వాయిస్ కొంచెం మ్యూట్ అయింది గైస్, సో అడ్జస్ట్.
నువ్వు ఎందుకు బంద్ చేస్తావు బాబు? ఇక్కడ చూస్తే వీళ్ళు అ- అ- ఖుషితో ఎంత ఆనందంగా పడుతుండో, నువ్వు బంద్ ఎందుకు చేస్తావు?
వెళ్ళరా, వెళ్ళి ఇంట్లో ఏదైనా పని చూసుకోపో.
ఎంకరేజ్మెంట్ చెయ్యి, చెయ్యి వీనిని. వీడు చూడిగో, వాడిని ఎంత ఈత నేర్పియాలంటుండో వాడు నేర్చుకోవట్లేడు. ఆ మూల కప్పలే కాస్తుండు, కప్పలు కొడుతుండు, తొండిలను కొడుతుండు, చూడు కప్పలను కొడుతుండు, తాడు కట్టి ఆడుతుండు, అంత కష్టపడుతుండు. వీళ్ళకేమైంది చూడండి. ఇగో ఏదైతే కుక్కలాగా తిరుగుతుందో లోపల, ఏదైతే కుక్కలాగా తిరుగుతుందో లోపల అంటే రెండు చేస్తున్నావు. వీడైతే ముక్కు మూసుకొని లోపల కూర్చుంటుండు. కానీ నేను కూడా వెళ్తున్నాను.
రే, అని ఎవరికైనా చూపించండి రా.
పల్లెటూరికి వచ్చి చూడండి guys, enjoy the enjoy. Village boys swimming. మీదికి ఎందుకు వస్తున్నావు బ్రో? చలి పెడుతుందా?
గర్భసంతిలో వస్తుంది బ్రో, గర్భసంతిలో వస్తుంది.
వస్తుంది అంది.
గాలి బ్రో, నువ్వు లోపల రా.
ఎందుకో నాకు సర్ది అవుతుంది.
భయపెడుతుంది.
కొంచెం ఆడు బ్రో.
ఓకే ఓకే, మన మనోళ్ళైతే కొట్టుకుంటారు లోపట. ఆ, కొట్టుకోండి బ్రో. మనోడైతే కొంచెం రెస్ట్ తీసుకుంటాడంట.
ఆడరి ఆడరి రెస్ట్ తక్కువ ఆడరి.
మనోళ్ళ పోటా పోటీ నడుస్తుంది ఇద్దరిది. అండ్ శెట్టి అండ్ దేశాయ్. మనోళ్ళ గేమ్ చూడండి ఒక్కసారి, పోటా పోటీగా కొట్టుకుంటారు లోపట. ఆయన మూలకేదో డుబ్ డుబ్ చేస్తుండు, ఆయన మూలకేదో డుబ్ డుబ్ చేస్తుండు.
నత్తి వాడి
మనం ఇప్పుడు చెప్పు, ఆ, మాటలు రావట్లేవా?
दिल ऐसा लग रहा है कि दिल गार्डन गार्डन हुआ है, ऐसा लग रहा है कि दिल गार्डन गार्डन हुआ है।
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్.
సువాసిని కొట్టు సురంగం, ఇండియా కా సురంగం బోల్తే ఇస్కో. మన ఆ న్యూ స్టెప్ మనోడైతే వేస్తుండు.
మన మన బ్రో ఒలింపిక్స్ లో ప్రాక్టీస్ చేస్తుండు, ఒలింపిక్స్ లో ప్రాక్టీస్ చేస్తుండు.
Okay okay okay, double double style, double style. మరి నువ్వు బ్రో? హలో.
నేనా? నేను వరల్డ్ కప్ లో ప్రాక్టీస్ చేస్తున్నా.
మనోడైతే వరల్డ్ కప్ లో ప్రాక్టీస్ చేస్తుండట. ఏ వన్స్ మోర్, వన్స్ మోర్. ఆ మనోడు మనోడు దుంకితే బావిలో ఉన్న నీళ్ళు అయితే బయటికి వచ్చేస్తున్నాయి కదా. వీడు ఇప్పుడు ఎలా భయపడతాడో చూడండి.
ఏయ్ నా కొడుకుని, ఏయ్ భయపడ్డాడు భయపడ్డాడు భయపడ్డాడు. మనోని అయితే పిచ్చలు వణికినాయి.
లంజా కొడుకుని చూస్తాను.
ఏయ్ ఏయ్ నా కొడుకు నీకు పక్క
ఆ లంజా కొడుకుని పట్టాలి ఇప్పుడు. ఆగు.
మాట్లాడు.
యాక కాళ్ళు అయిపోతుంది
ఇగో
పకడ్ గొంజ గొంజ నా కొడుకుని గొంజు గొంజు.
బ్రాహ్మణ అయి ఉండి నా కాలు పట్టుకుంటుండే ఫ్రెండ్స్, బ్రాహ్మణ అయి ఉండి నా కాలు పట్టుకుంటుండే ఫ్రెండ్స్.
ఓ
పెట్టాలి ఇప్పుడు. ఆగు.
అయ్యయ్యో, అరే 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 అరే, అయ్ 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 ఫైనలీ ఆడే పోయి కింద పడ్డాడు
చెప్తాను, కోస్తా చెప్తాను.
బ్రో.
నేను అన్నదకుండు
సరే హే గాయ్స్, సో ఫైనలీ అయితే ఈత కంప్లీటెడ్, ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం.
ఏమంటావు?
సో కామెంట్లో చెప్పండి మన
హాయ్ గాయ్స్,
ఎట్లా అనిపించింది ఈత?
ఎట్లా అనిపించింది ఈత అంతే.
Our swimming.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా అన్నప్పుడు మనకి ఇంకా ఆడాలనిపించింది అనుకో, ఇలా బురద తీసుకొని ఇలా మనకి ఇంకా ఆడాలనిపించింది అనుకో, ఇలా బురద తీసుకొని ఇలా
ఇరగదీసావు కదరా.
ఇక్కడ చేయి, ఇక్కడ
ఇది బాగుంది ఫ్రెండ్స్. అంటే ఎలా ఉంది గాయ్స్? సో చెప్పండి. బుద్ధేశ్వరుడు ట్రిక్, కొత్త ట్రిక్. ఈత సాల్ అయితే ఇంకొకసారి దుంకుతారు.
ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రో నేను. We did not expect. చెప్పాలి కదా,
చెప్పాలి కదా
చెప్పాలి చెప్పాలి.
మళ్ళీ మొదలెట్టారా?
మనల్ని టైం పాస్ కాకపోతే అట్లా దొక్కేస్తారు అనమాట. బురదేస్తుడు మనడా, బురదేస్తుడు మనడా. మాలిష్ చేస్తారు మట్టేసుకొని. ఇది సబ్బు అన్నమాట.
దేశీ దేశీ
దేశీ జుగాడ్, దేశీ జుగాడ్. సాల్వ్ చేద్దామంటే బురద పెట్టిర్రు మనోళ్ళు, ఇంకా దుంకాలి కదా.
కొంచెం మొత్తం దొంగ నా కొడుకులు, దొంగ నా కొడుకులు వీళ్ళు. సార్ చేద్దామంటే బురద పెట్టిర్రు. దొంగ ఎవ్వని నమ్మద్దు, దొంగ నా కొడుకులు.
ఏ మనోరే, ఏ మనోరే.
ఈ అంకుల్ని చూడండి ఫ్రెండ్స్, అంకుల్ని చూడండి ఫ్రెండ్స్.
చూస్తే ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇంకా చిన్న చిన్న
చిన్న పోరలో ఈత కొడుతుండు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
దెంగే దుంకు మబ్బు కొడతా ఆగు. పెట్టాలి కదా, పెట్టాలి కదా, పెట్టాలి కదా, పెట్టాలి కదా. ఇట్లా పెడితే దుంకుతాడు లోపల. చూడండి ఇప్పుడు.
అంకుల్ లంచ కొడుకు, అంకుల్ లంచ కొడుకు. ముప్పై ఐదు గుద్ద కింద ముప్పై వచ్చినాయి, ఇంకా సిగ్గులేదు అంకుల్ లంచ కొడుకు.
ఇది చూడండి, ఇట్లా పెడితేనే దుంకుతాడు లోపల.
ఆ.
ఇక చూడు ఇప్పుడు లోపల దుంకుతాడు. ఇప్పుడు ఇప్పుడు ఈ లంజ కొడుకు దుంకుతాడు.
అరే అంకుల్ లంచ కొడుకు
ఇప్పుడు చూడండి, దుంకు.
గుద్ద కింద ముప్పై వచ్చినాయి, ఇంకా సిగ్గు వస్తలే.
ఆ, ఇంకా పెళ్ళే పిల్లలే
నలభై వచ్చింది, రెండు పిల్లలు ఉన్నారు కాబట్టి చూడు, పిలుస్తున్నాను బాబు, పక్కన చూడు.
ఎవరు లేరు. నొక్కే నొక్కే నొక్కే.
దీనికి లేదు కదా.
వీని గుద్దలు ఎంత తీయటం చూడండి.
జై జీతుగాడ్.
ఎట్లా ఏడా ఏడా పెడితే గుద్దలో పెడితే గుద్దలో పెడితే
ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
ఎవడో దూకేసిండు, పీతాడో పీకాడో తెలియదు కానీ పీకిండు.
పిచ్చి.
ఇగో ఈగానే ఉండు, పీకేసిండు లంజ కొడుకుడు. ఇగో
ఆలోచన అర్థం ಮಾಡ್ಕೊಳ್ಳಿ. ఇంకా
इस बहन के लड़े को
ए ए गाली नहीं दे सकता,
बहन के लौड़े को
చూడు, गाली गाली नहीं, गाली नहीं,
गाली नहीं दे सकता,
गाली नहीं देख सकता, फैमिली देखती है।
गाली नहीं, फैमिली देखती है, फैमिली देखती है, गाली नहीं,
इस इस मादर नहीं नहीं
गाली नहीं दे सकता।
गाली नहीं, फैमिली देखती है, नहीं
नहीं नहीं
फैमिली देखती है हमारा।
नहीं नहीं नहीं, गाली नहीं, फैमिली देखती है, बच्चे लोग देखते हैं।
नहीं, वैसा ऐसा ऐसा गाली दे कान फट जाए, कान फट जाए, कान भी खून आ जाए, ऐसा गालियां बकता।
ये क्या है जी?
फैमिली देखती है।
वो देख, फोन वहां पे चला गया रे।
अल नीर
रंडवा है ये, रंडवा है ये, रंडवा है। इतना बड़ा हुआ लेकिन इसको अभी तक अकल नहीं आया, अकल नहीं आया।
अकल नहीं आया।
अंक, अंकल का माकेड़ा, अंकल का माकेड़ा।
अकल का पैदल है, అకల్ కా पैदल। మూతి మీద మీసాలు వచ్చినాయి కానీ ఇంకా సిగ్గు రాలేదు.
घर में दो बच्चे रहे तेरे को,
पंद्रह है तेरे को, पंद्रह साढ़े पंद्रह है।
और हमारे हमारे ऐसे छोटे बच्चे के साथ खेले रहा है ना।
दाढ़ी मूछे देख रहे हैं, कौन बुढ़ा दिख रहा है देखो थोड़ा। बुढ़ा का औलाद, बुढ़ा का औलाद, बुढ़े के औलाद।
बच्चे किन को है, तेरे को है, मेरे को है। तेरे को दो बच्चे हैं, मेरे को अभी शादी नहीं हुआ। Like comment
Please subscribe our YouTube channel,
comment खाली do like.
comment and అందరికీ షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
కనెక్ట్ అయి ఉండండి.
ఇంకొకసారి.